మంగళగిరిలోని ఎయిమ్స్ కు నీటి సమస్య లేకుండా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వైసీపీ 5 ఏళ్లలో నీటి వసతి కల్పించక వైద్య సేవల్లో అంతరాయం ఏర్పడడంతో పాటు విస్తరణకు ఆటంకాలు ఎదురయ్యాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లోనే నీటి సరఫరా పైప్లైన్ పనులు పూర్తి చేసింది. తగిన నీటి వనరులు అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేసింది.
అతి తక్కువ ఖర్చుతో అత్యున్నత వైద్య సేవలు అందించే లక్ష్యంతో రాష్ట్రంలో ఎయిమ్స్ మంగళగిరిలో ఏర్పాటైంది. రాష్ట్ర విభజన హామీల్లో ఒకటైన ఎయిమ్స్ నిర్మాణానికి అప్పట్లో టీడీపీ ప్రభుత్వం భూములు కేటాయించి పనులు శరవేగంగా పూర్తయ్యేలా చొరవ తీసుకుంది. 1600 కోట్లకు పైగా వెచ్చించి కేంద్రం ఆసుపత్రిని నిర్మించింది. ఫలితంగా 2019 మార్చి 12న ఓపీ సేవలు మొదలయ్యాయి. అప్పట్లో ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహకారం ఎయిమ్స్ కు అందింది. అలాగే ఆసుపత్రి అవసరాలకు నీటి సరఫరా కోసం ఆత్మకూరు చెరువు నుంచి పైప్లైన్ నిర్మాణ పనులు ప్రారంభించింది. ఆ తర్వాత అధికారంలోకొచ్చిన వైసీపీ పనులు నిలిపేసింది. మళ్లీ టెండర్లు పిలిచి వేరే సంస్థకు పనులు అప్పగించింది. కొండ వెంట పైప్లైన్ వేసేందుకు అటవీశాఖ అనుమతి అవసరం కాగా వైసీపీ ప్రభుత్వం అనుమతులు తెచ్చేందుకు ఏమాత్రం చొరవ తీసుకోలేదు. దీంతో పనులు నిలిచిపోయాయి. ఎయిమ్స్ నీటి అవసరాల కోసం మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ నగరపాలక సంస్థల నుంచి ట్యాంకర్ల ద్వారా నీటిని తెప్పించేవారు. ఇందుకు ఎయిమ్స్ ఏటా 2 కోట్ల వరకు ఖర్చు పెట్టేది. ఈ సమస్యను ఎయిమ్స్ అధికారులు అప్పటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోయింది. సమస్య పరిష్కారానికి జగన్ ప్రభుత్వం ఏనాడు చిత్తశుద్ధితో పనిచేయలేదు. కూటమి అధికారంలోకొచ్చాక సీఎం చంద్రబాబు దృష్టి పెట్టి అనుమతులన్నీ వచ్చేలా చేశారు. పనులు పూర్తి చేయించారు. గుత్తేదారుకు పాత బకాయిలు 3 కోట్లు చెల్లించారు. ఇప్పుడు ఆత్మకూరు చెరువు నుంచి ఎయిమ్స్ కు నీరు సరఫరా అవుతోంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎయిమ్స్ అధికారులు కృతజ్ఞతలు తెలిపారు.
We are very happy to inform that the long pending issue of water supply connection work to AIIMS have been completed on priority basis by the state government. We are very, very thankful to the Honorable CM for getting the water supply in record time. We are very, very thankful. Thank you so much.
చాలా రికార్డ్ టైంలో ఈ సమస్యను స్టేట్ గవర్నమెంట్ సాల్వ్ చేసిందండి. ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా తీసుకొని water pipe line works complete చేసి మాకు వాటర్ సప్లై స్టార్ట్ చేశారండి పోయిన వారం. So we are all happy and we thank honourable chief minister for this అండి. అండ్ దీనివల్ల మనం ఇంకా పేషెంట్ సర్వీసెస్ ఏవైతే పేషెంట్ సేవలు అందిస్తున్నామో అది ఇంకొంచెం విస్తృతంగా అందించడానికి వీలవుతుందండి.
ఆత్మకూరు చెరువు ఎండిపోయినా ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రకాశం బ్యారేజీ నుంచి వెళ్లే గుంటూరు ఛానల్ నుంచి ఆత్మకూరు చెరువులోకి నీటిని మళ్లించారు. అక్కడి నుంచి సుమారు 4 కిలోమీటర్ల మేర పైపులైన్ల ద్వారా ఎయిమ్స్ కు సరఫరా చేస్తున్నారు. జనవరి 16 నుంచి రోజుకు 2.5 మిలియన్ గ్యాలన్ల నీటిని తరలిస్తోంది. ఈ పనుల కోసం ప్రభుత్వం 8 కోట్ల 54 లక్షలు వెచ్చించింది. ఎయిమ్స్ లో నీటి నిల్వ కోసం భారీ సంపును ఆసుపత్రి తరపున నిర్మించారు. అలాగే నీటి స్వచ్ఛతా పరీక్షల కోసం ప్రత్యేకంగా శాలను ఏర్పాటు చేశారు. శుద్ధి చేసిన నీటిని ఆసుపత్రితో పాటు మెడికల్ కాలేజీ సిబ్బంది, విద్యార్థుల వసతి గృహాలకు సరఫరా చేస్తున్నారు. ఇన్నాళ్లు నీటి కొరత వల్ల ఆసుపత్రిలో కొన్ని విభాగాల్ని ప్రారంభించలేదు. సామర్థ్యమేర ఇన్పేషెంట్లను చేర్చుకోలేని పరిస్థితి. కొన్నిసార్లు శస్త్రచికిత్సలు ఆపాల్సి వచ్చేది. ఇలాంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు ETV, ఈనాడు వెలుగులోకి తెచ్చినా అప్పట్లో వైసీపీ సర్కార్ పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్య పరిష్కారానికి శాశ్వత చర్యలు తీసుకుంది. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యను పరిష్కరించడంపై కూటమి నేతలు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు నా మాట మీద నిలబడి ఆ యొక్క పరిష్కారం చేయడం నిజంగా ఇది భవిష్యత్ తరాలకి ఎంతో ఉపయోగం. శాశ్వతంగా దాన్ని గత ప్రభుత్వం చూసాం, దాన్ని అసలు పట్టించుకోని పరిస్థితి. కానీ ఈ రోజున వితిన్ 6 మంత్స్లో ఆ వాటర్ సదుపాయం అవన్నీ కూడా కల్పించడం ఎయిమ్స్కి ఎంతోమందికి భవిష్యత్తులో ఉపయోగం. నిజంగా వీరికి ప్రత్యేకంగా దీనికి మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
ఆ హాస్పిటల్కి వచ్చేటటువంటి పేషెంట్లకు కావచ్చు, అందులో పనిచేసేటువంటి సిబ్బందికి, నర్సింగ్, డాక్టర్ స్టాఫ్కి, ఆపరేషన్లకి అన్ని విధాలుగా నీటి సౌకర్యం ఆ సమస్య తీరింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ మరి ఇలాంటి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది.
రాష్ట్ర వేడిగా ఎంతోమంది పేషెంట్లు మరి ఎయిమ్స్కి ప్రతిరోజు నిత్యం వస్తుంటారు. అటువంటి అత్యున్నతమైనటువంటి వైద్యశాలకి మీరు నీరు అందించుకోకుండా కక్షగట్టి మరి చేసినటువంటి పనిని ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మాకు నారా లోకేష్ గారు ఇవాళ మేము గెలిపించుకోవడం జరిగింది. ఆయన చొరవతో ఈ అత్యున్నతమైనటువంటి ఎయిమ్స్కి మరి మంచినీరు అందించాలనే ఉద్దేశంతో త్వరితగతిన వచ్చినటువంటి ఈ 6 మాసాల కాలంలోనే మరి గుంటూరు ఛానల్ నుంచి కృష్ణా జలాలను మరి అందించడం మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఒక గొప్ప చరిత్రగా మనం భావించాల్సిన అవసరం ఉంది.
మంగళగిరి ఎయిమ్స్కు శాశ్వత నీటి వసతి కల్పించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. మంగళగిరి ఎయిమ్స్కు నీటి కొరతపై 2022లో ఆయన ఎక్స్లో పోస్టు పెట్టిన పోస్టును గుర్తు చేస్తూ రీట్వీట్ చేశారు. ఎయిమ్స్కు శాశ్వత నీటి పరిష్కారం అంటూ తాజా వార్తపై స్పందిస్తూ we promise, we deliver, ఇది మంచి ప్రభుత్వమంటూ పోస్ట్ చేశారు.